ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ ఈ ఉదయకాల సమయములో శుభవందనాలండి. యోహాను రాసిన సువార్త 20వ అధ్యాయం 15వ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకుని పోదునని చెప్పెను. మగ్దలేనా మరియాను చూచి ప్రభు అయిన యేసయ్య, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు అని జాలి కలిగి ఆమెను విచారిస్తున్నాడు. ఎప్పుడండి ఈ మగ్దలేనా మరియమ్మ ఏడుస్తున్నారు? దేవుని బిడ్డలారా, లాసరు సహోదరి అయినటువంటి యొక్క మగ్దలేనా మరియా ప్రభు అయిన యేసుతో కూడా ఉండి శ్రేష్టమైన సేవను చేసినది. మరియా, ఈ మగ్దలేన మరియా తనకు ఉండినటువంటి యొక్క అత్తరు బుడ్డిని తెచ్చి దేవుని యొక్క తలపైన పోసి ఆయనను గణపరిచింది కదా, ఈ మగ్దలేన మరియానే ఆమె. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య కల్వరి సిలువలో మన కొరకి మరణించిన తరువాత ఆయనను సమాధి చేశారు. మూడవ రోజున ఆయనను దర్శించడానికి ఆమె వస్తున్నది. సమాధిని ఒక పెద్ద రాతితో మూసి ఉన్నారు, కానీ ఆ రాయి కనపడడంలే. ప్రభు అయిన యేసు యొక్క శరీరం సమాధిలో లేదు. కానీ ఆ సమయంలో మగ్దలేన మరియా ఏడుస్తున్నది. అయ్యో, నా ప్రభువుని ఎవరు ఎత్తుకొని వెళ్ళిపోయారు, నా ప్రభు అయిన యేసయ్యను ఎవరు ఎత్తుకొని వెళ్ళిపోయారు అని ఏడుస్తున్నది. ప్రభు అయిన యేసయ్యను చూడడానికి వచ్చింది. తల్లి యొక్క ప్రేమను, తండ్రి యొక్క ప్రేమను ప్రభు అయిన యేసయ్యలో రుచి చూచినటువంటి యొక్క మగ్దలేన మరియా ఆయనను కోల్పోయిన సమయంలో ఒంటరి పడిపోయింది, అనాథగా మిగిలిపోయింది. కన్నీటి పరిస్థితిలో, కలత పరిస్థితిలో తన కుటుంబాన్ని, తనను విచారించినటువంటి యేసయ్యను కోల్పోయిన పరిస్థితిలో ఆయనను సమాధిలో ఉంచినప్పుడు, సమాధిలో ఆయనను చూడడానికి వచ్చినటువంటి మగ్దలేన మరియాకు జరిగిందేమి? ఆయన శరీరం అక్కడ లేదు, ఏడుస్తున్నది. ఈ పరిస్థితిలోనే, ఆ సమయంలోనే ప్రభు అయిన యేసయ్య మగ్దలేన మరియాను విచారిస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఏడుస్తున్నారా? ప్రభు అయిన యేసయ్య మమ్మల్ని విచారిస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నారు? ప్రభు అయిన యేసయ్య మిమ్మల్ని విచారిస్తున్నాడు. మీ జీవితంలో నష్టపోయిన దానిని తలుచుకొని, మీ జీవితంలో మీరు పడిన పాటును తలుచుకొని, మీ జీవితంలో కోల్పోయినటువంటి యొక్క విషయాలను మీ జీవితంలో దేనిని కోల్పోయి దానినే తలుచుకొని తలుచుకుని ఏడుస్తున్నారా? మీ కన్నీటిని యేసయ్య చూస్తున్నాడు. మీ యొక్క ఏడుపుని యేసయ్య చూస్తున్నాడు. మీ కలతలను చూసిన యేసయ్య, మీ కన్నీటిని చూసిన యేసయ్య ఆయన ఊరకుండడు. మిమ్మల్ని విచారించే దేవుడిగా ఉంటున్నాడు. ఎవ్వరు మిమ్మల్ని విచారించినా విచారించకపోయినా ప్రభు అయిన యేసయ్య మిమ్మల్ని విచారించే దేవుడిగా ఉంటున్నాడు. మగ్దలేనా మరియాను విచారించాడు ఆయన. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? 16వ వాక్యాన్ని చదివినట్లయితే మగ్దలేనా మరియా యేసయ్య స్వరమును వినినది. మగ్దలేనా మరియా యేసయ్య స్వరమును వినినది, ఆయనను దర్శించినది. దేవుని బిడ్డలారా, మగ్దలేనా మరియాకు ఒక ఆలోచన ఉన్నది. అయ్యో నేను అనాథను, అయ్యో నాకు ఎవరు లేదు, ప్రభు అయిన యేసయ్యను నమ్మి ఉండే పరిస్థితుల్లో ఆయన కూడా వదిలి వెళ్ళిపోయాడని అనాథగా మిగిలిపోయిన మగ్దలేనా మరియకు, ఒంటరిగా మిగిలిపోయిన, కన్నీటితో మిగిలిపోయిన మగ్దలేనా మరియకు ప్రభు అయిన యేసయ్య చూపిన కృపను చూడండి. ఆయనను దర్శించడానికి, ఆయన స్వరాన్ని వినడానికి దేవుడు కృప చూపాడు. దేవుని బిడ్డలారా, అనాథ అని ఏడుస్తున్నారా? అయ్యో నాకెవరు లేదని ఏడుస్తున్నారా? నేను దిక్కులేని వ్యక్తిని అని ఏడుస్తున్నారా? భయపడవద్దండి. ఎవ్వరు మీకు ఉండినా లేకుండినా యేసయ్య మీతో ఉంటున్నాడు. యేసయ్య మీతో ఉంటున్నాడు. మీ కన్నీటిని ఆయన తుడుచును, మీ కలతల్ని ఆయన మార్చును. జరిగింది ఏమండి? 18వ వాక్యాన్ని చదివినట్లయితే ప్రభు అయిన యేసయ్య ప్రాణముతో లేచినటువంటి యొక్క ఈ శుభ సందేశాన్ని మగ్దలేనా మరియా తన యొక్క శిష్యులకు అందజేసినది. చూసినారా దేవుని బిడలారా? ఎంతో మంది ప్రభు అయిన యేసయ్యతో ఉండారు, కానీ ఏడిచిన, కన్నీళ్లు విడిచిన, దేవుని ప్రేమ కొరకు ఏడ్చిన మగ్దలేనా మరియకు ప్రభు అయిన యేసయ్య తన స్వరాన్ని వినిపించడం మాత్రం కాదు, ఆమెకు ఆయన బయలుపడినది మాత్రం కాదు, తన శిష్యులకు ఈ శ్రేష్టమైన శుభ సందేశాన్ని అందించడానికి దేవుడు ఆమెను ఉపయోగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఎంతమంది కించపరిచినా, మిమ్మల్ని ఎంతమంది ఎగతాళి చేసినా, మిమ్మల్ని ఎంతమంది గేలి పరిహాసం చేసినా, మిమ్మల్ని ఎంతమంది తక్కువగా అంచనా వేసినా దేవుడు మిమ్మల్ని వదలడు. వాళ్ళందరికీ ముందు మిమ్మల్ని జీవంగల సాక్ష్యంగా ఆయన నిలబెట్టుతాడు. మిమ్మల్ని వదలడు ఆయన, మిమ్మల్ని విడువడు, మిమ్మల్ని ఎడబాయడు. దేవుని బిడ్డలారా, సోలిపోవద్దండి. ఏ పరిస్థితుల్లో మీరు ఉండినా ఆ పరిస్థితుల్లోనే మీరు ఉండిపోవడానికి దేవుడు మిమ్మల్ని వదిలివ్వడు. మిమ్మల్ని ఆదరించి మీ కన్నీటిని తుడిచి మిమ్మల్ని లేవనెత్తే దేవుడు ఆయన, గొప్ప సాక్ష్యంగా మిమ్మల్ని నిలబెట్టే దేవుడు ఆయన. ఈ వాగ్దానం ప్రకారం మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా మిమ్మల్ని ఆయన నడుపును కాక, మీ కన్నీటిని తుడిచి మీ కలతలను మార్చి మిమ్మల్ని జీవంగల సాక్ష్యంగా ఆయన నిలిపి మిమ్మల్ని గొప్పగా ఆయన ఉపయోగించును కాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా.
వీళ్ళని ఆశీర్వదించండి, వీళ్ళ కన్నీటిని తుడవండి, వీళ్ళ కలతలను మార్చండి, వీళ్ళ పోరాటాలను మార్చండి, వీళ్ళ వేదనలను మార్చండి నాయనా. వీళ్ళతో కూడా ఉండండి నాయనా. అయ్యో నేను దిక్కులేని వ్యక్తిని అని ఒకవేళ వీళ్ళు ఏడుస్తుంటే నాయనా, ఏ రీతిలో నాయనా, ఏ విషయంలో వీళ్ళు నష్టపడిపోయి అనాథలుగా ఒంటరిగా వీళ్ళు విడవబడి ఉండినా ఇప్పుడే వాళ్ళ పరిస్థితిని ఎరిగిన దేవుడు వాళ్ళ నష్టాలను లాభంగా మార్చివ్వండి నాయనా. వాళ్ళ కన్నీటిని తుడవండి, వాళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చి ఈ బిడ్డలకు ఒక గొప్ప అద్భుతాన్ని చేయండి. యేసయ్యా, మీ కృప వీళ్ళపైన దిగివచ్చును గాక, మీ మహిమ వీళ్ళపైన దిగివచ్చును గాక, మీ మహోన్నతమైన ప్రసన్నత వీళ్ళపైన దిగివచ్చును గాక. ఈ బిడ్డలను ఆశీర్వదించి నడపండి. ఈ రోజంతా వీళ్ళని ఆశీర్వదించి నడపండి. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.